నమస్తే ఫ్రెండ్స్, దివ్యాంగులకి నవంబర్ 14 నుంచి నవంబరు నెల మొత్తం, డిసెంబర్ నెల మొత్తం సదరన్ సర్టిఫికెట్కి ఎవరన్నా అప్లై చేసుకోవాలనుకుంటే స్లాట్ అప్లై చేసుకోమని చెప్పి గవర్నమెంట్ జీవో పాస్ చేసింది. సరే, మంచిగానే ఉంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే దివ్యాంగులు నాకు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్ ఏంటంటే, అన్న సార్, మాకు సదరను ఓపెన్ చేసుకోవడానికి, బుక్ చేసుకోవడానికి సచివాలయాలకు వెళ్తే అవి ఓపెన్ అవ్వట్లేదు, వాళ్ళేమో రేపురా ఎల్లుండిరా అని తిప్పుకుంటున్నారు. ఈ 2 నెలలు కాలం అంటే ఈ డిసెంబర్ నవంబర్ ఈ కాలం కూడా అయిపోయేటట్టు ఉంది, మాకేం చేయట్లేదని వాళ్ళు చాలామంది కామెంట్స్ పెట్టారు. ఇవన్నీ ఇంకా మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, గవర్నమెంట్ జీవో పాస్ చేసింది, బాగానే ఉంది. దీని మీద కూడా చాలా కామెంట్స్ వచ్చినాయి. ఉన్న దివ్యాంగులకే కొత్త పెన్షన్స్ ఇవ్వట్లేదు అని ఒక కామెంట్. లేదు, ఆల్రెడీ పెన్షన్స్ ఉన్న దివ్యాంగుల్ని తీసి పడేస్తున్నారు వెరిఫికేషన్ పేరుతో. మళ్ళీ కొత్తగా మళ్ళీ దివ్యాంగులు ఎవరైనా ఉంటే సదరన్ సర్టిఫికేట్ పెట్టుకోమంటున్నారు. సరే పెట్టుకుందాం, పెట్టుకుంటే అవి కూడా ఓపెన్ అవ్వట్లేదు అని ప్రభుత్వం మీద దివ్యాంగుల విషయంలో దివ్యాంగులకి చాలామందికి వ్యతిరేకత ఉంది. ఇది పెద్ద సమస్య కాకపోవచ్చు ప్రభుత్వానికి. అంటే ప్రభుత్వం ఏజెంట్లు కానీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు, ఇది ఏమైతే మమ్మల్ని ఏం చేసిద్ది, వాళ్ళు మహా అయితే ఎంతమంది ఉంటారులే దివ్యాంగులు, తక్కువ మందే కదా, మమ్మల్ని రేపు అది రాబోయే ఎలక్షన్లో ప్రభావితం చేయలేదు అని అనుకోవచ్చు. కానీ నేను చెబుతున్నాను, ఇది దివ్యాంగులతో పాటు మనం ఇచ్చిన ఒక జీవో సక్రమంగా అమలవుతుందా లేదో కూడా ప్రభుత్వం చూసుకుంటే మంచిదనేది నా అభిప్రాయం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి సచివాలయానికి వెళ్తున్నారు, అక్కడ స్లాట్ బుక్ చేసుకోవడానికి ఓపెన్ అవ్వట్లేదు, సగం మందికి అయితే సగం మందికి అవ్వట్లేదు, వాళ్ళు పాపం తిరిగి తిరిగి ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నా ప్రాబ్లం ఏంటంటే, ఒకవేళ నార్మల్ పీపులే ఆఫీసులకి తిరగలేక ఇసుకుపోయి చిరాకు పడుతున్నారు. అలాంటిది దివ్యాంగులు ఒక వ్యక్తి సాయంతో వస్తారు పాపం వాళ్ళు, లేదా వాళ్ళు ఆయా ప్రయాసాలకు ఓర్చి ఇక్కడికి వచ్చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళకి ఎంత చిరాకు ఉండిద్ది, ఆఫీసర్లకి ఎంత బాధగా ఉండిద్ది, లేకపోతే ఈ దివ్యాంగులకు సంబంధించిన కుటుంబీకులు ఎంత బాధపడతారు. వీళ్ళందరూ కడితే, వీళ్ళందరూ కలిపితే a large amount of the voters. Definitely these are impact on the government in the coming elections. That's why request. అందుకే నేను ప్రభుత్వాన్ని కానీ, ప్రభుత్వానికి సంబంధించిన ఈ పెద్దలకు కానీ, లేకపోతే ఇంకోళ్ళకి కానీ మనస్ఫూర్తిగా ఒకటే కోరుకుంటున్నాను, దివ్యాంగుల విషయంలో మీరు అన్యాయం చేయొద్దు. ఆ స్లాట్లు ఎందుకు ఓపెన్ అవ్వట్లేదో అవి కొంచెం చూడండి. అసలు కొన్ని కొన్ని చోట్ల అయితే అసలు ఓపెనే అవ్వట్లేదంట.
అసలు లేవని చెబుతున్నారు. సార్ మీ పాటికి గవర్నమెంట్ ఇచ్చేసింది జీవోలు, ఇక్కడ ఏమో పని ఏం ఓపెన్ అవ్వట్లేదు. మరి ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు? నెట్ ప్రాబ్లమా? కాదు, ఏదో జరుగుతుంది. అందుకని నామకార్థ వాసికి అన్నట్టుగా వాళ్ళకి ఏదో ఓపెన్ చేసి ఇచ్చేసాం, మా చేతులు దులిపేసుకుంటాం అనుకుంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. పాపం దివ్యాంగులకి అందరూ హెల్ప్ చేయాల్సిందే, కుటుంబ సభ్యులేంటి, ప్రభుత్వం ఏంటి, తోటివారేంటి, ఎవరైనా సరే. పాపం అదేమంటే కలెక్టర్లకి ఇన్ఫామ్ చేయమంటున్నారంట. కలెక్టర్లు కూడా కొంతమంది ఇన్ఫామ్ చేశారు. చేస్తే వస్తాయి సార్ వస్తాయి కంగారు పడద్దు అంటున్నారంట. మరి అంతకాడికి జీవో వచ్చింది ఎందుకు 14వ తారీఖు అని? ఈ రోజున 21 అంటే ఒక 6-7 రోజులు అవుతుంది. 7 రోజులు కూడా నెట్ ఓపెన్ అవ్వట్లేదా? ఇది కొంచెం ఈ కూటమికి సంబంధించిన పెద్దలు కొంచెం దీని మీద దృష్టి సారిస్తే మంచిది ఒకటి. రెండోది, ఇప్పుడు దివ్యాంగులకి ఆల్రెడీ ఉన్న దివ్యాంగులకి వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ వెరిఫికేషన్లో కూడా పాపం వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుంది. సరే, దీనికోసం ప్రత్యేకంగా వేరే వీడియో పెట్టుకుందాం. ఈ సదరన్ సర్టిఫికేట్ విషయంలో మాత్రం స్లాట్లు బుక్ చేసుకోవడానికి ఇంకా చాలామందికి స్లాట్లు బుక్ చేసుకోవడానికి నెట్ ఓపెన్ అవ్వట్లేదంట. దీని మీద కొంచెం దృష్టి సారిస్తే మంచిది అనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్.